మన వల్ల అక్కకి ఏం కాలేదు, కానీ మా అక్క మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అవును, అసలు ఏమైందండి? వాచ్ తీసుకెళ్లారు, ఆ చిప్ని ఎప్పుడు పెట్టిస్తారు? ఈరోజు తీసుకుని వస్తారా లేదా? ఈరోజు నేను ఎలాగైనా తీసుకుని వస్తాను జాను, లేదంటే రేపు మాత్రం ఖచ్చితంగా తీసుకుని వచ్చి తీరుతాను. ఎందుకంటే అమ్మ మనీషా వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఇక అదంతా మనం తెలుసుకోవచ్చు. అదే నేను కూడా ఆలోచిస్తున్నానండి అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దేవయాని మాత్రం ఇలా అంటూ ఉంటుంది, నీ సవతేమో నిన్ను ఏ పని సాగించకుండా ప్లాన్స్ అన్ని తిప్పు కొడుతుంది. ఇక నా తోటి కోడలేమో ఏకంగా నన్ను చెంప పలగొట్టింది. ఇదంతా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను మనీషా. ఎప్పుడు అసలు ఇలాంటి సంఘటనలు జరగలేదంటే నాకు కూడా చాలా మంటలేస్తుంది. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాను. నువ్వేమో మిత్రను దక్కించుకోవాలని చేస్తున్నావు. అవునంటే ఎలాగైనా మిత్ర నావాడు. ఆ మిత్ర ఏమో లక్ష్మి వైపు ఉన్నాడు. ఏముందంటే నా వైపు తిప్పుకోవటం ఒక్క క్షణం పట్టదు. కానీ నా టైం కూడా ఏదో ఒకరోజు వస్తుంది కదా, ఆ టైం కోసమే ఎదురు చూస్తున్నానండి. అప్పుడు ఖచ్చితంగా తనని రెడ్ హ్యాండెడ్గా బయటికి గెంటేస్తాను. అవునా, గెంటేస్తావా? నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందని అనుకుంటున్నావా? నేరస్తురాలిగా అందరి ముందు ప్రూవ్ చేశాను కదా, ఏంటి నన్నే నేరస్తురాలని అంటున్నావా? అంటే మీరు దొరికిపోయారని చెప్తున్నాను. ఏదో ఒకరోజు నా టైం వస్తుంది, అప్పుడు నీ సంగతి చెప్తాను అని దేవయాని అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే మనీషా కూడా నిన్ను ఈ ఇంట్లోనే ఉండనివ్వను, అది కూడా చూస్తాం మనీషా, నువ్వుంటావో నేనుంటానో ఇంకొద్ది రోజుల్లో తెలుస్తుంది అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటే అంత కాన్ఫిడెన్స్గా లక్ష్మి మాట్లాడుతుందంటే కొంపతీసి నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతావేమో, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు మనీషా అని దేవయాని చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేస్తానంటే ఖచ్చితంగా దాన్ని మాత్రం ఇంట్లో ఉండనివ్వను అని మనీషా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం కూర్చోండి సార్ అని విధంగా అంటూ ఉంటే వీళ్ళేంటి ఇలా వచ్చారో అని అంటూ ఇక మనీషా దేవయాని ఇద్దరు కూడా అలా తొంగి తొంగి చూస్తూ ఉంటారు. సార్, మీ షేర్స్ అన్నీ కూడా ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో పెరిగిపోయాయి. మాది ఐరన్, ఇదిగో వీళ్ళది స్టీల్, మా అందరివి కూడా మీరు ఆర్గనైజ్ చేస్తే బాగుంటుందని. నాదేముంది, వైస్ చైర్మన్గా ఇవన్నీ కూడా లక్ష్మీయే చూసుకుంటుంది. మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడండి. అంటే మీ భార్య కూడా ఇంట్లోనే ఉంటుంది కదా సార్, అందుకే వచ్చాం. సరే మీరు ఆఫీస్కి రండి, అక్కడే మాట్లాడుకుందాం అని మిత్ర అంటూ ఉంటే ఓకే సార్, ఖచ్చితంగా మాయి మాత్రం ఓకే చేయండి సార్ అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక అదే సమయానికి.
ఇక అంతలో పిఏ రాగానే అంతలో లక్ష్మి కూడా వస్తుంది. మేడం గుడ్ ఈవినింగ్ మేడం, ఇనాగ్రేషన్కి గవర్నమెంట్ తరపున ఏప్రిల్ టెన్కి ఓకే అయింది మేడం. అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా అందరూ కూడా వస్తున్నారు మేడం అని అనగానే చాలా మంచి న్యూస్ చెప్పావు, ఇక దానికి ఎలాగైనా అందరం అటెండ్ అవుదాం, ఆ ఏర్పాట్లన్నీ కూడా నువ్వే దగ్గరుండి చూసుకో. సరే మేడం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో అరవింద ఆ మాట విని రూమ్లోకి వెళ్తుంది. దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో జయదేవ్ వచ్చి ఏమైంది అరవింద, అలా ఉన్నావేంటి, ఎందుకు అలా ఉన్నావు అని అంటూ ఉంటే ఏం చెప్పనండి, ఏమని చెప్పను, మీకు గుర్తుందా త్రయోదశి రోజు మిత్రకు గండాలు ఉన్నాయని? ఆ రోజు త్రయోదశి కావడంతోనే మిత్రకు గండం వచ్చిందండి. సమయానికి లక్ష్మి ఉండటం వల్ల ఆ గాయం ఆ గాయం పూర్తిగా తగ్గిపోయింది. కానీ ఆ ఏప్రిల్ పది రోజు త్రయోదశి అండి, మళ్ళీ మిత్రకు ఎలాంటి గండాలు వస్తాయో అని చాలా కంగారుగా ఉంది. అదే సమయానికి లక్ష్మి కాఫీ పట్టుకుని అటుగా వస్తూ ఉంటుంది. ఎందుకు ఎందుకు అరవింద, ఎందుకంతలా నువ్వు కంగారు పడుతున్నావు చెప్పు? ఏం కాదు, నువ్వు దాని గురించి ఆలోచించకు, ఎందుకంటే లక్ష్మి ఉంటుంది కదా. కానీ నాగసాధువు గారు ఏం చెప్పారో మీరే విన్నారు కదా. అదే సమయానికి లక్ష్మి రూమ్లోకి కాఫీ పట్టుకొని వస్తూ ఉంటుంది. నాగసాధువు ఏం చెప్పారండి? మిత్రకు ప్రాణగండం ఉందని, త్రయోదశి రోజు ఖచ్చితంగా ప్రాణగండం ఉందని చెప్పారు కదా. అదే రోజు ప్రాణగండం అండి, ఎలా మనం తప్పించగలం? లక్ష్మి వల్ల కాదు, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా అని అనగానే ఇక వెంటనే కప్పు క్రింద పడేస్తుంది లక్ష్మి. ఇద్దరు కూడా వెనుతిరిగి చూస్తారు. ఏంటత్తయ్య, మిత్రగారికి ప్రాణగండం ఉందా త్రయోదశి రోజు? అంటే నేను మిత్రగారిని కాపాడలేనా? ఎందుకత్తయ్య చెప్పండి, ఏమైంది మావయ్య, మీరైనా చెప్పండి అనే విధంగా అంటూ ఉంటే ఏం చెప్పనమ్మా, నీ వల్ల ప్రాణగండాలు మిత్రకు ఇక సమస్య పోవమ్మా. అవును లక్ష్మి, మిత్ర రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ వల్ల మాత్రమే ఆ సమస్య తీరిపోతుంది, మిత్రకు ప్రాణహాని ఉండదు. కానీ అప్పటి వరకు బిడ్డ ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని మేమెదురు చూస్తున్నాం. ఈ విషయం అందుకే మీకు చెప్పలేకపోయాం. ఇక మనీషాను నేను అందుకే కోడలిగా అంగీకరించాల్సి వచ్చింది, ఎందుకంటే నీ గర్భసంచి లేదు, అలాగే మనీషా కడుపుతో ఉంది, అంటే మిత్ర రక్తం పంచుకొని పుట్టిన బిడ్డే కాబట్టి అందుకే తనని కోడలిగా అంగీకరించాల్సి వచ్చింది అని అంటూ ఉంటే ఇక లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మిత్ర మాత్రం అక్కి జున్నులతో కలిసి అలా గేమ్ ఆడుతూ ఉంటారు దాగుడు మూతలు. ఇక వెంటనే పిల్లలు వెళ్ళి దాక్కుంటారు. ఇక అప్పుడే అలా దాక్కుంటూ ఉండగా అక్కి జున్ను ఎక్కడున్నారో, నేను నేను మిమ్మల్ని పట్టేసుకుంటాను అని అంటూ మిత్ర వెంటనే పిల్లల్ని పట్టుకోబోతూ ఉంటాడు. పిల్లలు మాత్రం ఎక్కడ కూడా కనిపించరు మిత్రకి.
ఇక అదే సమయానికి లక్ష్మి అటుగా వస్తూ ఉంటుంది. వెంటనే మిత్ర అలా పడిపోబోతూ ఉండగా అంతలో అక్కి వచ్చి గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే అవుట్ అక్కి అవుట్ అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక అదంతా చూసిన లక్ష్మి మాత్రం ఒక్కసారిగా షాకింగ్గా అలానే ఉండిపోతుంది. పరిగెత్తుకుంటూ వచ్చి అసలేంటి ఈ ప్రాణహాని ఆటలు, అయ్యో పిల్లలు ఏదో సరదాగా ఆడతామంటే ఆడుతున్నాను, దీనికే అలా మాట్లాడుతున్నావేంటి? ఏం లేదండి, సరే గేమ్ పూర్తయిపోయింది కదా, మీరు వెళ్ళి హోంవర్క్ చేసుకోండి అని మిత్ర చెప్పగానే పిల్లలు అక్క నుండి వెళ్ళిపోతారు. ఏమైంది లక్ష్మి, అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదండి. అంతలో అక్కడే ఉన్న గాజు పెంకును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది లక్ష్మి, అలా ఆలోచిస్తున్నావేంటి? ఏ విషయం నాతో చెప్పకుండా? ఏం చెప్పనండి, మీకు ప్రాణగండం ఉందని, నా వల్ల మీ సమస్య పోదని నేనెలా చెప్పను? నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ మాత్రం వల్లనే సాధ్యమవుతుందని నా నోటితో నేను ఎలా చెప్పాలండి, ఎలా చెప్పాలి అని అంటూ లక్ష్మి చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి, నీ మాట్లాడుతుంటే నువ్వు అలా మౌనంగా ఉన్నావేంటి? అంతలో ఈ గాజు పెంకు ఇక్కడ ఉందంటే ఈయన దీని మీద పడితే ఈయనకు హాని కదా, ఇది ఎలా వచ్చింది అని అనుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మనీషాకు పని మనిషి జ్యూస్ చేసుకొని వస్తుంది. ఏంటి అంత ఇంత ఒగురుగా ఉందేంటి, జ్యూస్ జ్యూస్ లాగా ఉందా అని అంటూ వెంటనే ఆ జ్యూస్ని క్రింద పడేస్తుంది. ఇక ఆ గ్లాస్ మీద మిత్ర పడిపోబోతూ ఉంటాడు. అదంతా గుర్తు చేసుకుని ఇదంతా మనీషా వల్లే జరుగుతుంది, మనీషాయే ఈ ఇంట్లో లేకపోతే ఎలాంటి సమస్యలు ఉండవు కదా, ముందు మనీషాని ఈ ఇంట్లో నుండి గెంటేస్తే ఇక ఆయనకి ఎలాంటి ప్రాణగండం ఉండదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మనీషాకు మళ్ళీ పని మనిషి జ్యూస్ చేసుకుని వస్తుంది. ఇదిగోండమ్మా అని విధంగా అంటూ ఇవ్వగానే ఈసారైనా బాగా చేసావా? బాగా చేశానమ్మా అని విధంగా అనగానే మనీష వెంటనే జ్యూస్ని తాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మిత్ర అటుగా వెళ్తూ ఉండగా మిత్ర ఇలా రా అని అంటూ ఉంటే మిత్ర మాత్రం పట్టించుకోకుండా వెళ్తూ ఉంటే, ఏంటి మిత్ర అలా వెళ్తున్నావు, మనకు పెళ్ళయింది, మనకి ఇంకొద్ది రోజుల్లో బిడ్డ కూడా పుడుతుంది, నువ్వు ఇలా దూరం దూరంగా ఉంటే ఎలా చెప్పు మిత్ర, మన బిడ్డ పిలుస్తుంది, వచ్చి నా పక్కన కూర్చో అని అనగానే మిత్ర వచ్చి మనీష పక్కన కూర్చోగానే అదిగో నా పాప మీ నాన్న వచ్చాడు అని మనీష అంటూ ఉంటుంది.